నమస్తే అండి. డాంబర్ రోడ్కి ఫస్ట్ బిట్ భూమి అమ్మడానికి వచ్చింది. ప్యూర్ రెడ్ సాయిల్ ప్రాపర్టీ అండి. ఇంకా నియర్ బై ముంబై హైవే అండి. ముంబై హైవేకి దగ్గరలో భూమి అమ్మడానికి వచ్చింది. బీదర్ డిస్టిక్ అండి, కర్ణాటక స్టేట్ అండి. zaheerabad నుంచి చూసుకుంటే 45 కిలోమీటర్స్ అండి. హైదరాబాద్ నుంచి చూసుకుంటే 145 కిలోమీటర్స్ అండి. మన తెలంగాణ బార్డర్ నుంచి చూసుకుంటే ఓన్లీ 30 కిలోమీటర్స్ అండి. ఓకే, ఇంకా ఇది టోటల్ 4 ఎకర్స్ అండి. 26 lakhs per acre final చెప్పడం జరుగుతుంది. ఇంకా డాక్యుమెంట్స్ కూడా క్లియర్గా ఉన్నాయండి. ఫారం నెంబర్ 10 కానీ లీగల్ ఒపీనియన్ కానీ అన్నీ రెడీగా ఉన్నాయి. మీరు ఇమీడియట్లీ రిజిస్ట్రేషన్కి కూడా వెళ్ళిపోవచ్చండి. ఈ సైట్ ఎవరికైనా నచ్చినట్లయితే ఒకసారి వచ్చి విజిట్ చేయండి. విజిటింగ్ వచ్చినప్పుడు చుట్టుపక్కల ఉన్న సైట్స్ కూడా మీకు చూపడం జరుగుతుంది. ఇంకా తక్కువ ధరలో భూములు కావాలన్నా కూడా మా దగ్గర ఉన్నాయండి. 18, 16, 20, 25 అంటే ఏరియాకి బట్టి, సాయిల్కి బట్టి, ఇంకా ముంబై హైవేకి డిస్టెన్స్కి బట్టి ప్రైస్ ఉంటుందండి. ఓకే, బీదర్ డిస్టిక్లో భూములు అమ్మాలనుకున్నా కూడా మాకు చెప్పండి, అమ్మిస్తామండి. ఓకే.